హాయ్ అండి, ప్రోమో ఇప్పుడే చూశాను, చాలా ఎమోషనల్గా అనిపించింది. ఈ ఎపిసోడ్ మొత్తం కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది అనమాట. ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ కాబట్టి మొత్తం ఎమోషనల్గా ఉంటుంది అనమాట. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటారు అనమాట. ప్రతి ఒక్కరు వాళ్ళ బాండ్ గురించి చెప్పుకుంటూ ఉంటారు. Thanuja, ఇమాన్యుల్, Kalyan అనమాట. వీళ్ళు వాళ్ళ బాండ్ గురించి చెప్పుకుంటారు అనమాట. చాలా ఎమోషనల్ అవుతారు, ప్రతి ఒక్కరు చాలా ఎమోషనల్ అయిపోతారు అనమాట. సో ఈ ప్రోమోలో అయితే వీళ్ళ ముగ్గురిది వస్తుంది. ఫస్ట్ ఫొటోస్ వచ్చేసి దివ్య అనమాట. దివ్యది ఏంటంటే బాయ్ గెటప్ వేసి అనమాట. చిన్నప్పుడు బాయ్ గెటప్ వేసి చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది అనమాట ఆ ఫోటో. సెకండ్ వచ్చేసి గౌరవ్ ఫోటో అనమాట. గౌరవ్ చిన్నప్పుడు బర్త్డే కేక్ కట్ చేస్తున్నప్పటి ఫోటో అనమాట. చిన్నప్పటి ఫోటో, ఒక త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ఫోటో అనమాట ఇది. బర్త్డే కేక్ కట్ చేపిస్తున్నప్పుడు వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఉన్నది ఆ ఫోటో. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు అనమాట. సంజన గారు వాళ్ళ సిస్టర్తో దిగిన చిన్నప్పటి ఫోటో అనమాట. చాలా క్యూట్గా ఉంది అసలు. వాళ్ళిద్దరు బాండింగ్ అనేది కూడా చాలా బాగుందనమాట. ఫోటోలు అయితే చాలా బాగున్నారు, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి ఫోటో అనమాట. చైల్డ్హుడ్ ఫోటో, ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు దిగిన ఫోటో అనమాట. చాలా ఓల్డ్ ఫోటో అనమాట. చాలా బాగుంది క్యూట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుల్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు దిగిన ఫోటో అనమాట. చిన్నప్పటి ఫోటో, వీళ్ళు చిన్న ఉన్నప్పటి ఫోటో అనమాట. వీళ్ళిద్దరు కలిసి దిగిరనమాట. ఇది దీని గురించి ఒక స్టోరీ చెప్తారు ఇమాన్యుల్, చాలా బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి Kalyan చైల్డ్హుడ్ ఫోటో అనమాట, లేడీ గెటప్లో. అలా ప్రతి ఒక్కరి ఫోటో చైల్డ్హుడ్ ఫోటో అనేది వస్తుంది అనమాట. ఆ ఫోటోని తీసుకొని వాళ్ళు చాలా ఎమోషనల్ అయికుంటూ ప్రతి ఒక్కరు ఎమోషనల్ అవుతారండి. వాళ్ళ చిన్ననాటి బాండింగ్స్ గురించి, ఆ చిన్ననాటి అల్లరి గురించి, బాండింగ్స్ గురించి చాలా బాగా చెప్తారనమాట. ఫస్ట్ వచ్చేసి Thanuja చెప్తుంది. Thanuja చెప్పినప్పుడు ఎట్లుంటుంది అంటే వాళ్ళ మదర్ బాండింగ్ గురించి చెప్తుంది. వాళ్ళ మదర్ మధ్యలో ఆమె మధ్యలో ఉన్న బాండ్ ఏంటి, ఏం కథ, ప్రతి దాంట్లో చా తను చాలా ఎంకరేజ్ చేస్తా అని చాలా ఎమోషనల్ అవ్వకుంటూ చెప్తా అనమాట. ఒక ఫ్రెండ్లా, ఒక మదర్లా అన్ని విధాలుగా నాకు హెల్ప్ చేస్తా అని చెప్తా అనమాట. మదర్ని గుర్తు చేసుకొని చాలా ఏడుస్తా అనమాట Thanuja. ప్రతి దాంట్లో ఏ షూటింగ్ ఉన్నా, ఏ సీరియల్ షూటింగ్ ఉన్నా తన వాళ్ళ మమ్మీ చాలా ఎంకరేజ్ చేసి అన్నిట్లలో వాళ్ళ మమ్మీ నడిపిందని చెప్పి చెప్తా అనమాట. అట్లా చెప్తుంటే అయితే నాకు కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి అనమాట. అంటే ఒక ఎమోషనల్ మమ్మీ గురించి మాట్లాడేటప్పుడు ఆమెకు వచ్చే రియల్ జెన్యున్ ఫీలింగ్స్ చెప్తా అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. అందరూ ఒక రకంగా ఎమోషనల్ అయిపోతారు అనమాట, చాలా ఎమోషనల్ అయిపోతారు. తర్వాత Thanuja తర్వాత ఇమాన్యుల్ చెప్తాను అనమాట. వాళ్ళ బ్రదర్ గురించి చెప్తాడు. ఇమాన్యుల్ అయితే ఇంకా ఏడిపిస్తాడు అనమాట వాళ్ళ బ్రదర్ గురించి చెప్పి. ఫస్ట్ అయితే వాళ్ళ మమ్మీ గురించి గుర్తు చేస్తాను అనమాట. వాళ్ళ మమ్మీ డాడీ అసలు అది ఇసుక తిని వాళ్ళ మమ్మీ పెంచిందని, అసలు తినడానికి ఫుడ్ లేదని, ఇంకోటి పిల్లల్ని కనకుంటేనే బాగుండని చెప్పి ఇమాన్యుల్ కనొద్దని ఫిక్స్ అయ్యారంట. బట్ అన్ఫార్చునేట్లీ ఇక పిల్లలు కన్నారంట. కన్న తర్వాత ఇమాన్యుల్ చూసుకోవడానికి వాళ్ళ అన్న చాలా చాలా సాక్రిఫైసెస్ చేసిండంట. వాళ్ళ అన్న తన కోసం అసలు మస్తు కష్టపడ్డంట ఇమాన్యుల్ కోసం. వాళ్ళ సెకండ్ ఫాదర్ ప్లేస్లో ఉండి ఫాదర్ కంటే ఎక్కువ చూసుకున్నాడంట. సెకండ్ మా డాడీ తర్వాత మా బ్రదరే అసలు ఒక డాడీ లెక్క చూసుకుండు నాకు అని చెప్పుకుంటాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. చాలా పేదరికంలో ఉండే వాళ్ళం మేము, మా ఫ్యామిలీ. అసలు ఈ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మా అన్నయ్య అని చెప్పి మస్తు ఏడుస్తాడు అనమాట ఇమాన్యుల్. చాలా బాధ అనిపిస్తుంది తన స్టోరీ విన్నప్పుడైతే. నిజంగా అంత సిచ్యువేషన్లో ఉన్నారా వాళ్ళ మమ్మీ డాడీ, అన్ని కష్టాలు పడ్డారా, వాళ్ళ బ్రదర్ అంటే ఇలా ఉండాలని చెప్పి అనిపించింది నాకైతే. నిజంగా ప్రోమోలో చెప్తుంటేనే కొంచెం ఎమోషనల్ అనిపించింది నాకైతే. సో ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుంది. ఇమాన్యుల్ స్టోరీ బాగా అనిపిస్తుంది చూడండి, కనెక్ట్ అయిపోతారు అనమాట అందరూ. ఇంకోటి వచ్చేసి Kalyan. కళ్యాణ్లో నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏడుస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మొత్తానికి చాలా ఎమోషనల్ అయిపోతాడు అనమాట. వాళ్ళ మదర్ ఫోటో చూసుకుంటూ చాలా ఏడుస్తాడు, అసలు మామూలుగా ఏడవడు అనమాట. వాళ్ళ పేరెంట్స్కి చ తను చిన్ననాటి నుంచే దూరం అయిపోయిన పోయి హాస్టల్లో చదువుకొని హాస్టల్లో ఉండి వాళ్ళ ఫోన్లు చేయకపోవడం వల్ల అసలు మస్తు బాధపడే పడడం, వాళ్ళ ఫోన్ల కోసం ఎదురు చూడడం, వాళ్ళ డాడీ కోసం ఎదురు చూడడం, వాళ్ళ మమ్మీ గురించి ఎదురు చూడడం, హాస్టల్లో ఉన్నప్పుడు ఫోను ఎప్పుడు ఫోన్ చేస్తారా అని చెప్పి వార్డెన్ దగ్గరికి వెళ్ళడం అని చెప్పి మస్తు ఎదురు చూసేవాడంట. బట్ ఒక్కసారి కూడా వాళ్ళు ఫోన్ చేయలేదు అని చెప్పి చాలా బాధపడేదంట. కానీ ఎవరితో చెప్పుకోకపోయేదంట. సో అలా చెప్పుకుంటూ చాలా ఏడుస్తాడు, అసలు మామూలు ఏడవడు, చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఫస్ట్ టైం నేను Kalyan బిగ్ బాస్ సీజన్లో, ఈ సీజన్లో Kalyan డే వన్ నుంచి ఇంతగానం ఏడవడం ఫస్ట్ టైం చూస్తున్నా. సో నాకు చాలా బాధ అనిపించింది Kalyan. సో నాకైతే అసలు Kalyan ఏడుస్తుంటే లిటర్లీ నాకు ఎంత ఎమోషనల్ అనిపించింది అంటే అంత ఎమోషనల్ అనిపించింది. అంటే అన్నీ లోపలే దాచుకొని ఏది ఎక్స్ప్రెస్ చేయకుండా, బాయ్స్ అందరు అంతే ఉంటారు కదా. సో గర్ల్స్ అంటే ఏడుస్తారు కానీ బాయ్స్ అస్సలు ఏడవరు. సో నాకు అనిపించింది. సో మొత్తానికైతే వాళ్ళ స్టోరీస్ ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా చాలామంది స్టోరీస్ ఉన్నాయి, దివ్యది ఇంకా డెమోంది, వీళ్ళందరి స్టోరీస్ ఉన్నాయన్నమాట. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. సో మీకు ఎవరు ఏడుస్తే బాధ అనిపించింది అనేది మీకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.